నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు రాజేంద్ర నగర్ హుడా కాలనీకి అయితే వచ్చేసాము. మరి ఇక్కడ హుడా కాలనీలో తిన్గుండు దక్షిణ్ ముఖి హనుమంతుని యొక్క ఆలయం ఉంది. మరి ఆలయం కూడా హైదరాబాద్ లోనే ఉంటుంది. మరి ఇక్కడికి రావడానికి కూడా లొకేషన్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇక్కడ అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయంట. కోరికలున్న సంతానం ఆలస్యం అవుతున్న వారికి, వివాహం ఆలస్యం అవుతున్న వారికి, మరి గ్రహ దోష శని ఉంది అని అంటుంటారు కదా చాలా మంది, అలాంటి వారు కూడా ఇక్కడికి వచ్చి సేవిస్తుంటారంట. హనుమాన్ జయంతి కార్యక్రమం కూడా చాలా చాలా వైభవంగా జరుగుతదంట. అన్న ప్రసాదం కూడా నిర్వహిస్తారంట. మరి ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు అవుతాయో మరి ఇక్కడ భక్తులు అయితే చాలా మంది ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురుతో అడుగు తెలుసుకుందాం. మరి ఇక్కడ మరి వాళ్ళకి ఎలాంటి కోరికలు తీరాయి, మరి ఇక్కడ మహిమ ఏంటి అని అడుగుదాము. అలాగే ఈ ఆలయం యొక్క పూజారి గారితో కూడా వారి మాటల్లో మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీకు వీలున్నప్పుడు తప్పకుండా మీ కుటుంబ సభ్యులతో వచ్చే ప్రయత్నం అయితే చేయండి. మరి పూర్తి వీడియో చూడండి, చూస్తారు కదా.
గుండు దక్షిణ్ ముఖి Teen Gundu Hanuman Mandir, HUDA Colony, Attapur. ఇక్కడ player number one forty three నుంచి లోపలికి రాగానే తీన్గుండు అంటే ఎవరైనా చెప్తారు.
ఆలయం లోపలికైతే మనం వచ్చేస్తున్నాము. మరి మీరందరూ కూడా ఇలాంటి ఆలయాలు చూడాలి, మీకు అందరికీ మంచి జరగాలి అని ఒక చిన్న ప్రయత్నంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వృక్షం మనకు కనిపిస్తుంది కదా, ఒక్కసారి నమస్కరించుకుందాము. మరి ఈ ఆలయం కూడా చాలా చిన్నగా ఉంటుంది, కానీ మహిమ మాత్రం చాలా ఉంటుంది. ఇక్కడ ఒకసారి వినాయకుడిని నమస్కరించుకుందాము. మరి మీరందరూ కూడా చూస్తున్నారు కదా, ఒకసారి మీరు కూడా నమస్కారం చేసుకోండి. మీరు హైదరాబాద్లో ఉన్నట్లయితే ఈ ఆలయం చూడకపోతే మరి ఒక్కసారి రండి. మరి హైదరాబాద్లో లేని వాళ్ళు హైదరాబాద్కు వస్తే మాత్రం వీలుంటే మాత్రం ఈ ఆలయానికి వచ్చే ప్రయత్నం మరి చేయండి. ముందుగా ఒక ఇద్దరితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
పూజారి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అన్నగారు రవి గారు. ఇక్కడనే వాళ్ళ ఇల్లు ఇది పక్క పక్కకే ఉంటది, గుడి పక్కకే వాళ్ళ ఇల్లు. వాళ్ళ దేవునికి కూడా సేవ చేసుకుంటున్నారు. ఈయన కూడా మరో భక్తుడు, నేను కూడా భక్తుడు. నా పేరు సునీల్. ఈ ఆలయం వచ్చి రెండు వేల ఐదులో స్థాపింపబడింది. అప్పటి నుంచి ఇక్కడ నిత్యం ఆయన పూజలు అందుకుంటున్నాడు. చాలా బాగా పెద్ద ఎత్తున ఆయన పూజలు ప్రతి హనుమాన్ జయంతికి ప్రతి ప్రతిరోజు నిత్య ధూప దీపార్చన అంతా మంచిగా జరుగుతుంది. మండల దీక్ష ఎవరైతే మన నలభై ఒకటి రోజుల మండల దీక్ష చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో నేనే ఇక్కడ ఆయన సాక్షాత్కారం ఇచ్చిండు నాకు. నేను చాలా దిగ్విజయంగా ఆయన దయతోని నలభై ఒకటి రోజుల మండల దీక్ష కూడా పూర్తి చేసిన. నా నేను అనుకున్న కోరికలు నెరవేరినాయి. చాలా మంది భక్తుల వివాహం కాని వాళ్ళకు వివాహం వివాహం జరిగింది, సంతానం లేని వాళ్ళకు సంతానం కలిగింది. చాలా మహిమాన్వితమైన దక్షిణముఖి శ్రీ తీన్గుండు హనుమాన్ మందిరం అండి ఇది. ఒకసారి ఇక్కడికి వచ్చి దర్శించుకొని ఆయనకు కృప ప్రార్థనలు కావాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. భక్తులందరికీ నమస్కారం అండి. దక్షిణముఖి తీన్గుండు హనుమాన్ మందిర్ హుడా కాలనీలో సాక్షాత్తు ఆంజనేయుల స్వామి ఇక్కడ వెలిసినట్టు రెండు వేల ఐదు నుంచి ఇక్కడ మంచి పూజలు జరుగుతున్నాయి. అన్ని కోరికలు నెరవేరుతున్నది. ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉన్నది, శివాలయం ఉంది. నాలుగైదు సార్లు అన్నదానాలు, పూజలు, ఈ అనుకుంట్లు అన్ని అన్ని జరుగుతాయి అన్నమాట. కోరింది కోరినట్టే జరుగుతుంది. ఎట్లా మనం అనుకుంటామో అట్లా మనం కోరుకుంటే అన్ని విధాల మంచి పనులు దేవుడు సాక్షాత్తు దగ్గర ఉండి చేపిస్తారండి. అందరూ చూసేవాళ్ళు ప్రతి వారం రావచ్చు, నిత్యం రావచ్చు, మండల దీక్ష కూడా చేయొచ్చండి. శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెట్టలేదు ఎవరు, స్వయంగా ఉ- ఉద్భవించింది ఇది రాళ్ళ మధ్య నుంచి. అయితే ఇక్కడ ఎవరో విగ్రహం పెట్టి పూజ చేయడం స్టార్ట్ చేశారు. అమ్మవారి విగ్రహం పెట్టి పూజ చేయడం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇక్కడ ఇంకా అమ్మవారు కూడా సాక్షాత్కరించింది. అది ఎలా అంటే, ఈ చెట్టు పెద్దగా అయినాక ఇక్కడ కొంచెం డెవలప్మెంట్ చేద్దామని పోయిన వాళ్ళు కొన్ని గుంతలు గింతలు తవ్వి ఈ చెట్టుని నరుకుదామని పోయారు. అయితే ఇక ఒక భక్తునికి అమ్మవారు కనబడి ఈ చెట్టు నరకొద్దు అని చెప్పింది. చెప్పిన తర్వాత ఈ చెట్టు నర నరకలేదు. ఇప్పుడు ఈ చెట్టు దగ్గర అమ్మవారు మళ్ళీ అలాగే ఉన్నది, అలాగే ఆమె పూజలు అందుకుంటుంది. ఇక్కడ సాక్షాత్ దుర్గామాత నిత్యం పూజలు అందుకుంటుంది. ఇక్కడ ఈ అమ్మవారు కూడా వారికి కోరు ఆ, కొంగు బంగారం చేస్తుందండి. చాలా మంది మహిళలు వచ్చి ఇక్కడ పూజ మొక్కులు కూడా కడుతుంటారు. సత్యమైన మాత.
ఒకసారి మీరందరూ కూడా గమనించండి, ఒకదానిపైన ఒకటి గుండె అనేది మరి చూస్తూ ఉన్నారు కదా. నిజంగా చాలా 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 మహిమానితమైన ఆలయం అని మరి మనమందరం కూడా చెప్పొచ్చు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్వామివారిని మనమందరం కూడా దర్శించుకుందామా?
ఒక్క భక్తుంతో కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకున్నాక మరి ఈ ఆలయం యొక్క పూజారి గారితో కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
जय श्री राम। मैं एक महीने से आ रहा हूँ इधर, हाँ, तीन गुंडू मंदिर आ रहा हूँ। मेरे को छाती में दर्द दे रहा था, यहाँ भगवान हनुमान जी की कृपा से कम हो गया। आप लोग भी आओ, आके दर्शन लो हनुमान जी भगवान के। आज तक तो अभी तक तो पूरा कम है, हनुमान जी के भगवान के आशीर्वाद से छाती कम हो गया। डेली आ रहा हूँ मैं हनुमान जी की कृपा, हनुमान जी के दर्शन लेने को आ रहा हूँ। डेली कृपा है हनुमान जी के। यहाँ हनुमान जी हमारे तीन गुंडू मंदिर, हमारे हनुमान जी भगवान सत्य है यहाँ के। हनुमान चालीसा भी होता है, हनुमान जयंती भी होता है, सुंदरकांड भी अच्छा होता है। और तीन गुंडू मंदिर में महाशिवरात्रि भी होता है अच्छा सा। सब हनुमान जी की कृपा से सब अच्छा ही हो रहा है।
नमस्कार, मेरा नाम रमेश कुमार है। मैं ये मंदिर का पुजारी हूँ। ये मंदिर अपने आतापुर तीन गुंडू हुडा कॉलोनी का मंदिर है। ये रोड नंबर ट्वेंटी सी में लगता है, आतापुर हुडा कॉलोनी में। ये बहुत प्राचीन मंदिर है। यहाँ हम करीब छः सात साल से यहाँ पूजा में सेवा में है इनके। यहाँ बहुत जनों को चमत्कार देखने को मिला। सब भक्त जो है सो जो मन्नत मांगे वो पूरा पूरा हो रहा है, मन्नत पूरा भक्तों का। हनुमान जयंती का उत्सव भी बहुत बढ़िया बनाते इधर। और दीपावली के बाद में जो पूर्णिमा माता गुरु पूर्णिमा, वो टाइम पे अंकुट का भी प्रोग्राम बहुत बढ़िया आनंद से होता है। करीब दो तीन हजार चार हजार के पब्लिक आसपास यहाँ पूजा में आते, प्रसादी लेते और पूनम पूनम को भी पूजा होएगा इधर। अच्छा मंदिर है, प्राचीन मंदिर है। यहाँ जो भी मन्नत करे पूरा होता। और मन्नत पूरा होने के बाद में लोग अपने हिसाब से हनुमान जी को चोला चढ़ाते, अभिषेक करवाते। ये अपने हनुमान जी के मंदिर में यहाँ पर अपने को शिव जी का दरबार भी देखने को मिलता और माता रानी का दरबार भी है और बाजू गणेश जी भगवान का भी दर्शन करने को मिलेगा, अपने को लाभ उठा सकते हैं। इधर भी शिवरात्रि के टाइम पे बहुत अच्छा वो भगत आते हैं, पूजा पाठ करते हैं और मन्नत मुरादें पूरी होती। बहुत अच्छी मंदिर है।